Hi friends, welcome to Swapnasetty vlogs. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి సొరకాయ సర్వపిండితో హైదరాబాద్ రుచులు చూసేద్దాం రండి. అయితే ఇవి sorakaya sarvapindi అనేది అమ్మమ్మ వాళ్ళ టైంలో చాలామంది చేసే ఉంటారండి. ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్నారు, కొంతమంది చాలా వరకు తెలీదు. ఇదైతే నేను మా నాన్నమ్మ మా అమ్మ వాళ్ళు చేస్తారని చెప్పేసి చేస్తున్నాను, మన సబ్స్క్రైబర్స్ కోసం చూపిస్తున్నాను. ఈరోజు సొరకాయ సర్వపిండితో ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ఫస్ట్గా ఒక లేత సొరకాయ తీసుకుని దానిపై ఉన్న చెక్కు అంతా తీసుకుని తురుముకోవాలి. అలానే ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఐదు పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. సన్నగా తురుముకున్న సొరకాయ బౌలులో వేసుకొని అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, నువ్వులు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు. అలా రెండు కప్పులు బియ్యం పిండి, అలానే ఒక మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చితో అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. సొరకాయ ఉన్న సొరకాయతో ఉన్న తడిమితోనే బాగా కలుపుకోవాలండి. వాటర్ అయితే పోసుకోకూడదు. ఒకవేళ మాకు సరిపోలేదు, గట్టిగా ఉంది అనుకుంటే ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. ఒక బటర్ పేపర్ కానీ లేదా ఒక నేను చూపిస్తున్నట్టుగా ఒక చిన్న క్లాత్ కానీ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఆ మామూలుగా ఆ కాటను అనేది కాటన్ తీసుకొని కొంచెం తడి తడి చేయాలండి. తడి చేసిన తర్వాత మనం వీటిని కలుపుకున్న పిండిని అంతా దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని కొంచెం వెడల్పుగా ఒత్తుకోవాలి. వేడెక్కిన ప్యాన్ మీద ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కరు చేసుకుంటారండి, నేనైతే చిన్న చిన్నవి చేస్తున్నాను. ఇక్కడ ఇవి చూడండి, నేను క్లాత్ మీద చూపిస్తున్నట్టుగా చిన్నగా ఒత్తుకోవాలి. ఒక ఐదు ఆరు ఒకేసారి వేసుకోవచ్చు అనమాట. ఒక ప్యాన్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత ఆ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలండి ఆయిల్ మొత్తం. అలా సొరకాయ అప్పాన్ని ఇలా చేసిన తర్వాత సొరకాయ అప్పాన్ని దాని మీద వేసుకోవాలి. ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. బాగా ఆయిల్ స్ప్రెడ్ అయిన తర్వాత ఇవి పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలా బాగా వేడెక్కకుండా కొంచెం స్లిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇవి మాడిపోకుండా అలా ఉండడానికని చెప్తున్నాను మీకు. ఇవి మనం ఈవినింగ్ స్నాక్స్కి కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చేసుకోవచ్చు. నేనైతే స్నాక్స్కి చేస్తున్నానండి. ఇవి ప్యాన్ బాగా వేడెక్కిందో లేదో చూసుకుని ఇలా పెట్టుకున్న అప్పాన్ని ఇటు ఇటు మార్చుకుంటూ ఉండాలి. కాలిపో బాగా మాడిపోయిందాక ఉండకుండా. ఇవి అనేవి చాలా crispy గా ఉంటాయండి. ఒక్క నిమిషం అలా మూత పెట్టేసుకుంటే తొందరగా వేడెక్కి అవనేది మనకి బాగా crispy గా ఉంటాయి, అలానే కొంచెం బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవైతే నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు కూడా. నేను ఒక మామూలుగా ఇవి అంతలో ఇవి బాగా కాలుతాయి, crispy గా ఉంటాయి అని చెప్పేసి అంతలోకి ఒక ఆనియన్ తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో మామూలుగా మీకు ఇష్టమైతే పికిల్ చట్నీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే సాస్ వేసుకొని చిన్న ఆనియన్ కట్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇవి చాలా ఈజీ ప్రాసెస్, ఇది ఎవరైనా చేయవచ్చు. అలానే మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, subscribe friends. Thank you, bye.